G NEWS, ఇది ప్రజా వేదిక. మీడియా మిత్రులందరికీ కూడా సో నమస్కరిస్తూ ఈరోజు నేను pressmeet పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటి అంటే కానిస్టేబుల్, ఇక్కడ టైటిల్ వచ్చేసి కానిస్టేబుల్ నాగేందర్తో మాకు ప్రాణహాని ఉందని. ఈ అమ్మాయి Sakku Rupavath eighty four percentage disabled ఆమె. సో నల్గొండ డిస్టిక్ మన పాల సూర్యాపేట పాలకీడులో ఉంటుంది. సో ఈ అమ్మాయికి ఒక twelfth బెటాలియన్ కానిస్టేబుల్ అతను ఒక న్యూడ్ వీడియో పంపించేసి నాతో నువ్వు ఒక రాత్రి, సో ఇంకా నేను చెప్పట్లేదు, సో ఈ విధంగా ఇష్టం వచ్చినట్లుగా కామెంట్స్ చేస్తూ ఉంటే అక్కడ లోకల్లో మరి జర్నలిస్టులను కూడా మరి మేనేజ్ చేసేసాడు twelfth battalion constable Nagender. తనతో పాటుగా తన మామ saida banoth గతంలో యోయో ఛానల్లో చేశాడు. సో మళ్ళీ ఇప్పుడు అక్కడ బంద్ చేసి తీసేశారు, అతను ఇలాంటి పనులు చేస్తున్నారని చెప్పేసి ఆ యోయో ఛానల్ వాళ్ళు కూడా అతన్ని తీసేశారు. సో ఇప్పుడు ఏ ఛానల్లో ఉన్నాడు అనేది మాకైతే తెలియదు కానీ, సో వీళ్ళేంటంటే ఈ అమ్మాయి నా దగ్గరికి ఎవరి ద్వారా, నేను కాకతీయ యూనివర్సిటీలో ఒక జర్నలిస్ట్ సోదరుడైనటువంటి అక్షర దివిటి పేపర్ ఈ పేపర్ నడుపుతున్నటువంటి జన్ను రాజు అనేటువంటి మిత్రుడి ద్వారా నాకు ఈ Sakku Rupavath అనే అమ్మాయి కాల్ చేసి వివరాలన్నీ కూడా చెప్పింది. twelfth బెటాలియన్ కానిస్టేబుల్ అతను న్యూడ్ వీడియో పంపించాడు, ఇలా ఉంది ఇలా ఉంది అని ప్రతి ఒక్కటి నాకు వివరించడం చెప్పింది, చేసి వివరించింది ప్రతి ఒక్కటి కూడా. సో నేనేం చేశానంటే నాకు అన్ని ఆధారాలు దొరికితే కనుక నీకు నా వంతు సాయంగా ఒక మహిళా జర్నలిస్ట్గా నేను సహాయం చేస్తాను అని చెప్పేసి అని నా G NEWS గంగా ప్రవాహంలో కూడా నేను వార్త వీడియో పెట్టడం జరిగింది. సో అది పెట్టిన తర్వాత ఆ వీడియో తన దగ్గర దాకా చేరింది, నాగేందర్ దాకా. ఆ నాగేందర్ మళ్ళీ నాకు కాల్ చేయడం, నేను చాలా పొలైట్గా మాట్లాడాను ఆ twelfth battalion constable Nagender మాట్లాడినప్పుడు. ఆ వీడియో నాదే, అసలు నేను ఆ అమ్మాయికి పంపించలేదు, నా ఫోన్ని హ్యాక్ చేసింది అని చెప్పేసి వివిధ రకాల మాటలు మాట్లాడాడు. ఆ తర్వాత సరే నేను వస్తాను, నాకు యూనివర్సిటీలో అసైన్మెంట్స్ ప్రాజెక్ట్ వర్క్లు జరుగుతున్నాయి, అవి అయిపోయిన తర్వాత వస్తాను అని చెప్తే కూడా వాళ్ళ మామ saida banoth నాగేందర్ ఈ ఇద్దరు కూడా ఇంకా విపరీతంగా కాల్స్ చేయడం, నన్ను బండ బూతులు తిట్టడం అవన్నీ చేస్తూ ఉంటే నేను ఇంకా సరే ఏదైనా చేసుకోండి అని చెప్పేసి అని ప్రతి ఒక్కటి కూడా ఎపిసోడ్స్ వైజ్గా ఈ అమ్మాయి మీద పదిహేడు కేసులు ఉన్నాయి అని చెప్పేసి అని మనకి ఒక ప్యాంప్లెంట్ కూడా పంపించిండు. అది ఎవరు పెట్టారు అనేసి అంటే సైబర్ క్రైమ్ వాళ్ళే రిలీజ్ చేశారు, ఆ అమ్మాయి మంచిది కాదు అది ఇది అని చెప్పేసి అని కూడా తను నాకు పంపించడం జరిగింది. సో వాటన్నిటి ఏవైతే నాగేందర్ నాకు పంపించినటువంటి ప్రతి ఒక్క ఆధారంతో కూడా నేను వార్తలు చేశాను. చేసిన తర్వాత ఇంకా అప్పటి నుంచి మొదలుకొని ప్రతి ఒక్క వీడియో నేను నాయకులది పెట్టినా వార్త, లేదు అంటే పోలీస్ వాళ్ళది పెట్టినా, లేదు సమాజానికి సంబంధించింది పెట్టినా, ఏ వార్త పెట్టినా కూడా ఆ వార్తలో తను ఏం పంపిస్తున్నాడంటే వాళ్ళ దగ్గర డాష్ డాష్ అని ఇంకా పెద్ద పెద్ద నాయకులు, అసలు ఇంకా మన యశస్విని రెడ్డి ఎమ్మెల్యే, ఒక మహిళా ఎమ్మెల్యే, ఆ మేడంని కూడా ఇంకా అసలు ఇంకా నీచంగా ఎలా పెట్టారంటే, మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే ఎక్కడైనా నేను అడుగుతున్నాను, క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు కిలాడీ లేడీ అని ఒక ప్యాంప్లెంట్ రిలీజ్ చేస్తారా? ఇక్కడ చూస్తే పోస్ట్ మేకర్ పోస్ట్ మేకర్ ద్వారా ఇలా రిలీజ్ చేస్తారా అనేది నా ప్రశ్న. వీటన్నిటినీ ఆధారాలు పట్టుకొని ఏవైతే కామెంట్స్ పెట్టాడో, రీసెంట్గా మనకి అసెంబ్లీ ఎన్నికలు తర్వాత ఇంకేంటి మన లోక్సభ ఎన్నికలు జరిగినప్పుడు ఇంటర్వ్యూస్ తీశాను నేను కొన్ని, మన సీతారాం నాయక్ అయితే ఏంటి, బలరాం నాయక్ అయితే ఏంటి, సో కొంతమంది నాయకుల ఇంటర్వ్యూలు తీసినప్పుడు, సో ఈయన ఎస్టీ క్యాస్ట్కి చెందిన అతను, ఈ రూపావత్ సక్కు అయితే ఏంటి, నాగేందర్ అయితే ఏంటి, ధరావత్ నాగేందర్ అయితే ఏంటి, ఇంకా saida banoth అయితే ఏంటి, వీళ్ళందరూ కూడా ఒకటే కమ్యూనిటీకి చెందిన వాళ్ళు. మరి వీళ్ళందరూ, సో ఇక్కడ నేను ఎప్పుడైతే ఎలక్షన్స్ అప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నానో మైబాద్కి వెళ్ళి, సో అక్కడ కూడా ఆ కామెంట్స్ ఎలా అంటే నీచంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక రాత్రి, ఇంకా నేను చెప్పనండి, ఒక జర్నలిస్ట్గా నా నోరు కూడా అసలు నేను అలాంటి మాటలు మాట్లాడదలుచుకోవట్లేదు. సో చేస్తే నీకు డబ్బులు బాగా ఇస్తారు, మా క్యాస్ట్ వాళ్ళే నీకు బాగా నచ్చారా అని చెప్పేసి అని ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మొదలుకొని నాయకులతో మొదలుకొని ప్రతి ఒక్కరితో, ఇంకా ఎవ్వరు నేను ఏ వీడియో సమస్య ప్రజలకి ఓట్లకు ముందట కూడా ఎలా ఎలా ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఏం కావాలనుకున్నారు, ఎవరు వస్తే నాయకులు బాగుంటుంది అనుకుంటున్నారని చెప్పేసి అని ప్రజలను చేసినా కూడా ఆ ప్రజలను కూడా నాతో అక్రమ సంబంధాలు అంటగడుతూ, నెక్స్ట్ కెమెరామ్యాన్ తమ్ముడిని కూడా సో అక్రమ సంబంధం అంటగడుతూ, మొన్ననే రీసెంట్గా మీకు అందరికి తెలుసు మన తీన్మార్ మల్లన్న వార్త ఒకటి ఏదో అడ్వకేట్ శివశంకర్ ఆ వార్త తీసినప్పుడు కూడా ఇప్పుడు ఆ కామెంట్స్ కూడా ఏం పెడుతున్నారంటే, నీ కూతుర్ని అతని దగ్గరికి పంపించు, సో నీకు న్యాయం చేస్తాడు, కోర్టు కూడా ఏం పీకలేదు. సో రీసెంట్గా నేను ఒక ఏసీపీ సార్ మన దేవేందర్ సార్ అక్కడ ప్రెస్ మీట్కి వెళ్ళినప్పుడు కూడా, ప్రెస్ మీట్ వెళ్ళేసి వచ్చిన తర్వాత వీడియో పెట్టిన తర్వాత ఆ వీడియో కింద కూడా దేవేందర్ బాగున్నాడు కదా తనని పటాయించు. సో ఇలా రంగనాథ్ సార్ కూడా, రంగనాథ్ సార్ మీద కూడా ఎలాంటి కామెంట్స్, ఎంత నీచమైన కామెంట్స్ పెట్టారు అంటే, సో చాలా దారుణంగా, ఇంకా అసలు నేను మాటలతో చెప్పలేను అని చెప్తున్నాను. ఇవన్నీ కూడా నేను మీకు కంపల్సరీ చూపిస్తాను, ఎవిడెన్స్లు అన్నీ కూడా. ఎస్, సీఎంతో ఇక్కడ చూడండి, ఒక సీఎంతో పడుకో, లేదు అంటే ఇక్కడ ఉత్తమ్ కుమార్ సార్ మీద కూడా, అంటే పెద్ద పెద్ద నాయకులు వాళ్ళ పేర్లు యూజ్ చేస్తూ కామెంట్స్ పెడుతూ ఎంత నీచంగా అంటే, ఈ అమ్మాయి అసలు ఈ అమ్మాయి Sakku Rupavath అనే అమ్మాయి ఫే ఫోటో యూజ్ చేసుకొని సైరా I mean Shara Bujji, so ఈ నేమ్ని యూజ్ చేసుకొని కూడా అక్కడ వాళ్ళు ఎలా కామెంట్స్ పెడుతున్నారంటే, ఎక్కడైనా ఒక క్రైమ్ చేసే వాళ్ళు వాళ్ళ ఫోటో యూజ్ చేసుకొని వాళ్ళ నేమ్ ఈ అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో యూజ్ చేసేటువంటి నేమ్ యూజ్ చేసుకొని కామెంట్స్ ఈ అమ్మాయి మీదనే రాత్రి ఒకడు బాగా వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళాడు కదా అని చెప్పేసి అని మాటలు మాట్లాడుతుందా ఒక మహిళ? ఇంత నీచంగా కామెంట్స్. సో ఈ అమ్మాయి ఈ అమ్మాయి పేరు మీద యూజ్ చేస్తూ ఇక్కడ చూడండి రంగనాథ్ సార్ మీద, రంగనాథ్ సార్ బాగా డాష్ వెళ్ళు డాష్, లేకపోతే మా ఏరియా సైడ్ రా, పాలకవీడు ఎస్ఐకి కూడా నువ్వు నచ్చావు తెలుసా, నీకు ఎంత మనీ అయినా ఇస్తాడంట, నువ్వు మా గురించి మొత్తం వాగేది మనీ కోసం యూజ్ కోసం అంతే కదా, నా వల్ల ఆ కుంటి దాని వల్ల నా అల్లుడి వల్ల నీకు బాగానే వ్యూస్ వచ్చాయి, వ్యూస్ కోసం నేను చేస్తే ఇంత ఇంత నీచమైన కామెంట్స్. నేను వార్త చేసినప్పుడు అందులో తప్పులుంటే nine article nineteen one A ప్రకారం భావస్వేచ్ఛ ఎవరికైనా ఉంది, అందులో నేను తప్పు మాట్లాడినా ఒకవేళ తప్పుడు వార్త పెట్టినా ఎవరైనా కూడా ఎక్స్ప్రెస్ చేయొచ్చు, ఆ వార్తలో తప్పు లేదు. కానీ ఇక్కడ ఈ విధంగా రంగనాథ్ సార్ మీద అయితే ఏంటి, సీఎం మీద అయితే ఏంటి, ఒక బలరాం నాయక్ మీద అయితే ఏంటి, సీతారాం నాయక్ మీద అయితే ఏంటి, లేదంటే కనుక యశస్విని రెడ్డి మీద అయితే ఏంటి, పాలక I mean Palakurthi M L A Yashaswini Reddy మీద అయితే ఏంటి. సో ఇక్కడ నీచంగా, సరే నేను వార్త పెడుతున్నాను, నేను అతనికి ఏమైనా తప్పుగా అనిపిస్తే తను కామెంట్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. నా బిడ్డ ఏం చేసిందండి? మైనర్ బాలిక నా బిడ్డ, నా బిడ్డ ఏం చేసిందని చెప్పేసి అని ఇంటికి పంపించు, కడుపు చేసి పంపిస్తా అని చెప్తున్నాడు. నెక్స్ట్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎక్కడ ఏ స్కూల్లో నాకు తెలుసు, ఎక్కడికి వెళ్తుందో నాకు తెలుసు, ఎప్పుడు ఇంటికి వస్తుందో ఎవరు తీసుకొస్తున్నారో నాకు తెలుసు అని చెప్పేసి అని ఇన్ని విధాలుగా కామెంట్స్ చేస్తూ ఉంటే నా బిడ్డ మైనర్ బిడ్డ ఏం చేసింది అని ఇలాంటి కామెంట్స్. సరే తను అలాంటి కామెంట్స్ పెడుతున్నాడంటే తను పెట్టనివ్వండి, నేను కాదని చెప్పట్లేదు. కానీ ఇక్కడ నేను ఏం తప్పు చేశానని చెప్పేసి అని, నేను చేసిన తప్పు ఏంటంటే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అమ్మాయి పాలకవీడులో ఆమెకి న్యాయం జరగట్లేదు, ఏ జర్నలిస్ట్ దగ్గరికి కూడా వెళ్లకుండా saida banoth అనేటువంటి రిపోర్టరు అందరినీ మేనేజ్ చేశాడు, నాకు న్యాయం చేయండి అని చెప్పేసి అని ఈ అమ్మాయి నా దగ్గరకు వస్తే నేను చేసిన తప్పేంటి అంటే ఈ అమ్మాయికి ఏం జరిగింది, ఆ twelfth బెటాలియన్ కానిస్టేబుల్ ఒక యూనిఫామ్ డ్రెస్ మీద న్యూడ్ వీడియో పంపించాడు. ఆ వీడియోని యాజ్ పర్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారంగా బ్లాక్ బ్లాక్ అండ్ వైట్లో బ్లర్ చేస్తూ ఎందుకు ఇలా చేశానని ఫస్ట్ నేను పెట్టిన వీడియో రక్షించాల్సిన పోలీసులే రాబందులుగా మారితే రామరాజ్యం ఎలా సాధ్యం అని చెప్పేసి అని పెట్టా. ఏం తప్పు?
ఇందులో నా తప్పేంటి? సో అంటే ఒక అమ్మాయికి ఇలా పంపించాడు, ఇలా న్యూడ్ వీడియో చేశాడు, ఆ న్యూ న్యూడ్ వీడియో పంపించి రాత్రికి రమ్మన్నాడు అని చెప్పేసి అని ఆయన చేసిన అరాచకాలు నేను బయట పెట్టినందుక నా మీద ఈ విధంగా ఆర్థికంగా, సో శారీరకంగా, మానసికంగా, రేపు భౌతికంగా కూడా అవుతుంది కావచ్చు, చెప్పలేము. ఎందుకంటే నిన్న ఇన్సిడెంట్ చేస్తూ చూస్తుంటే అర్థమవుతుంది. సో ఎవరు ఎప్పుడు ఎలా వస్తున్నారో, ఎలా చంపుతున్నారో, ఎలా హత్యలు జరుగుతున్నాయో, దేనికి ఏ నేరం జరుగుతుందో కూడా అసలు మనం ఊహించడానికి ఊహకు అందట్లేదు. తర్వాత ఇన్వెస్టిగేషన్లో బయటపెడితే నేను అనేది ఏంటంటే ఈ నాగేందర్ వల్ల నాకు థ్రెట్ ఉంది. ఎందుకు ఉంది అంటున్నానంటే తిను నాకు కామెంట్స్ పెడుతున్నాడు, నిన్ను దాన్ని డెఫినెట్లీ చంపేస్తాము, మా వెనకాల పెద్ద నాయకులు ఉన్నారు. ఆ నాయకులకి నేను ఆ పేర్లు నేను చెప్పట్లేదండి, ఆ నాయకులు ఎవరు అనే చెప్పే స్థాయి కూడా నాది కాదు. ఒక జర్నలిస్ట్గా what is what, ఏంటి నిజానిజాలు ఏంటి అనేది మాత్రమే చూపించాలని చెప్పేసి అని G NEWS GANGAPRAVAHAM, ఆ గంగామాత ఎంత స్వచ్ఛమైందో నా ఛానల్ కూడా అంతే స్వచ్ఛంగా నాకు తోచినంతగా నా పరిసరాల్లో జరిగేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకి చేర్చాలి అన్న ఉద్దేశంతో పద్దెనిమిది సంవత్సరాలు న్యూస్ రీడర్గా ఉన్న నేను రెండు సంవత్సరాలు యూనివర్సిటీలో, కాకతీయ యూనివర్సిటీలో జర్నలిజం కంప్లీట్ చేసి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి ఆ తర్వాత నేను నా ఛానల్ ఓన్గా పెట్టుకొని రన్ చేస్తూ ఉన్నప్పుడు వచ్చినటువంటి ఒక అక్షర దివిటి పేపర్ జన్ను రాజు అనేటువంటి ఒక జర్నలిస్ట్ మిత్రుడి ద్వారా వచ్చినటువంటి కేసును నేను హ్యాండిల్ చేస్తూ ఈ what is what అనేది ప్రతి ఒక్కటి నాగేందర్ పంపించింది అయితే ఏంటి, లేదు అంటే కనుక saida banoth పంపించింది అయితే ఏంటి, ఈఎంఐ పంపించింది అయితే ఏంటి, అవన్నిటితోటి ఎస్హెచ్ఓలో మన సుబేదారి ఎస్హెచ్ఓ పోలీస్ స్టేషన్లో సత్యనారాయణ సార్కి నెక్స్ట్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ కూడా టూ మంత్స్ తిరిగాను సార్, ఇస్తున్నాను, వెళ్తున్నాను, వస్తున్నాను, అసలు కంప్లైంట్ తీసుకోవట్లేదు అసలు. సో మన బా Ghalib sir, S I sir, so అతను కూడా అమ్మ నేను ఇప్పుడు తీసుకుంటే అవన్నీ కనుక నువ్వు తీసుకొచ్చినాయి ఫేక్ అయితే కనుక మా జాబ్స్ పోతాయి. కరెక్టే, తను చెప్పింది హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కరెక్టే, నేను కాదని చెప్పట్లేదు. నేను ఒకటే అన్నాను, నేను నేను పెట్టినటువంటి ఆధారాలు ఒక్కటి ఒక్కటి రాంగ్ ఉన్నా కానీ దానికి నేను బాధ్యురాలిని అని చెప్పేసి అని చెప్పిన తర్వాత అక్కడ నేను గొడవ పడుతూ ఉంటే ప్రతి ఒక్క నాగేంద్ర పంపించిన వీడియో, నాగేంద్ర పంపించినటువంటి ఈ అమ్మాయి మీద ఏడు కేసులు, అతను పదిహేడు కేసులు అని చెప్పేసి అని పాంప్లెంట్ కొట్టించాడు ఆ అమ్మాయి మీద. సో ఏడు కేసులు ఉన్నాయి, అవి ఇంతవరకు కూడా కోర్టుకి ఎందుకు వెళ్ళలేదు ఆ కేసులన్నీ? సో ఇంకా నాతో కాల్ మాట్లాడినప్పుడు కంప్లీట్గా పీడీ యాక్ట్ పెట్టి ఆ అమ్మాయిని జైలుకే పంపించేద్దాము అని చెప్పేసి అని అనుకో అని నాతో మాట్లాడడం జరిగింది. ఎందుకు పంపిస్తారు? మర్డర్లు చేసిన వాళ్ళే కొంతమంది బయట తిరుగుతున్నారు, ఈ అమ్మాయి ఏం తప్పు చేసిందని చెప్పేసి అని ఆ విధంగా న్యూడ్ వీడియో పంపించినందుకు, నేను చూపించినందుకు నా మీద కక్ష కట్టి కామెంట్స్ పెట్టాడు. కాదని చెప్పట్లేదు, కానీ ఒక్కటి సార్ ఒకటి. సో ఇక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన తర్వాత కూడా FIR అయింది. సో ఇక్కడ ఏంటిది, సో యాక్ట్ అండ్ సెక్షన్ ప్రకారం three fifty four A, three fifty four D and five nought nine, five nought four, five nought six R oblique and W thirty four I P C section ప్రకారం ఏ వన్గా నాగేందర్, ఏ టూగా saida banoth రిపోర్టర్, ఈ ఇద్దరి మీద కేసు అయిన తర్వాత కూడా కామెంట్స్ మళ్ళీ వస్తున్నాయి. ఎలా వస్తున్నాయంటే పాలకవీడు ఎస్ఐ లక్ష్మీ నర్సయ్య, లక్ష్మీ నర్సయ్య అండ చూసుకొని అతను ఎందుకు అతని అండ చూసుకొని అని చెప్పేసి నేను ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నావు అంటే నా నెంబర్ బ్లాక్ చేసేసిండు సార్. ఎందుకు బ్లాక్ చేసిండంటే ఈ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఈ ప్యాంప్లెంట్ ఆ జర్నలిస్టే కొట్టించింది, సో నువ్వు వెళ్ళి ఆమెను గట్టి పట్టుకొని ఆమె మీద దాడికి వెళ్ళు, సో అప్పుడు నీకు న్యాయం జరుగుతుంది అంటే నేను ప్రతి ఒక్కటి ఏ శిక్ష వేసినా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత నేను పొరపాటు చేశానంటే అది నాకు న్యాయ వ్యవస్థ ఎలాంటి శిక్ష వేసినా నేను భరిస్తాను అని చెప్తున్నాను. మరి అలాంటప్పుడు పోస్ట్ మేకర్లో క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు రీసెంట్గా వచ్చాడు, యూనివర్సిటీకి వచ్చాడు నాగేందర్. ఒక జర్నలిస్ట్ మిత్రుడు ఉంటే ఆ మిత్రుడు నాకు కాల్ చేస్తే ఆ బ్రదర్ నేను వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు నేను ఒకటే అడిగినా, ఎందుకు నాగేందర్ ఇంత బ్రదర్ అని పిలిచాను, ఎందుకు బ్రదర్ ఇంత క్రైమ్ ఎందుకు చేస్తున్నావు నువ్వు అసలు అని అంటే, లేదు మేడం ఆమె చాలా అసలు న్యూడ్ వీడియోస్ చేసి అందరినీ బెదిరించి డబ్బులు లాగుతుంది, అంతా ఇచ్చేస్తుంది అని అసలు. ఆహా చేస్తే పోలీసులు ఉన్నారు, చట్టం ఉంది అని చేస్తుంది. నువ్వు ఏ విధంగా ఆ అమ్మాయికి పదిహేడు కేసులు ఏ విధంగా నువ్వు ప్యాంప్లెట్ కొట్టిస్తావు, మళ్ళీ క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు రిలీజ్ చేశారు అంటున్నావు పోస్ట్ మేకర్ ద్వారా, అది కూడా ఒక యాప్ ద్వారా అని చెప్పేసి నేను అడిగినప్పుడు నవ్విండు. నవ్వి మేడం మళ్ళీ మీరు ఆమెకు చెప్పకండి, నా మీద మళ్ళీ ఇంకా అసలు మొత్తం పాలకవీడంతా ఒకటి చేస్తుంది అని చెప్పేసి అని చెప్పేసిండు, నన్ను పంపించేసిండు అక్కడి నుంచి. సరే అని చెప్పేసి అని కేసు అయిన తర్వాత కూడా ఎందుకు ఇలాంటి కామెంట్స్ వస్తున్నాయి, నన్ను ఎందుకు చంపుతా అంటున్నాడు, ఈ తలకాయ వెనకాల ఏ తలకాయలు ఉన్నాయి, ఇక్కడ ప్రెస్ క్లబ్లో కూడా కొంతమంది ఎవరో అతనికి సహాయం చేస్తున్నారని చెప్పేసి కూడా నాకు తెలిసింది. ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, నేను చేసిన తప్పేంటి, నేను చేసింది ఏదైనా తప్పైతే తనని తన తనకి పరువు నష్టం జరిగినా ఏం జరిగినా కానీ ప్రెస్ క్లబ్లో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కంప్లైంట్ చేయమనండి. ఇక్కడి నుంచి ఎవరైతే పెద్ద అధికారులు ఉన్నారో వాళ్ళు అక్కడికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా మీద ఏ కేసు పెట్టినా కూడా డిఫమేషన్ వేసినా, ఒకవేళ న్యాయపరంగా ఎలాంటి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకున్నా దానికి నేను శిరస్సు వంచి అంగీకరిస్తానని చెప్తున్నాను. అది చెయ్యకుండా తను ఈ విధంగా కామెంట్స్ రూపంలో నా మైనర్ కూతురు ఏం చేసిందని తనకి కడుపు చేసి పంపిస్తాము పంపించు అని చెప్పేసి అని అడుగుతున్నాడు. సో ఏం చేసింది she team వాళ్ళు ఎక్కడ పోయారు, క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు ఎక్కడ పోయారు? నేను కోరుకునేది ఒకటే, డీసీపీ వాళ్ళు అంటే ప్రతి ఒక్కటి కూడా ఇన్ని కామెంట్స్ అధికారులతో కానీ లే రాజకీయ నాయకులతో కానీ పోలీస్ వాళ్ళతో కానీ ఇంత నీచమైన కామెంట్స్ పెడుతున్నటువంటి వారి మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని, అలాగే ప్రెస్ క్లబ్ వాళ్ళు కూడా నేను ఒకవేళ తప్పు చేస్తే ఇవన్నీ నేను ఏవైతే నేను సమర్పిస్తున్నానో ప్రతి మీడియా మిత్రులందరికీ కూడా సీనియర్ జర్నలిస్టులందరికీ కూడా, అన్నలకి తమ్ములకి నేను ఒకటే విన్నవించుకునేది ఏంటంటే, నేను ఒకవేళ వీటన్నిటి మీద కూడా మీరు ఎంక్వైరీ చేయండి. ఒకవేళ నేను తన తనకి ఏ విధంగా నష్టం చేసినా ఇవన్నీ చూపించినా అని కూడా ఒక ఫేక్ అని చెప్పేసి మీరు నిరూపించినా శిక్ష ఏది వేసినా కూడా నేను అంగీకరిస్తాను. కానీ ఒక మహిళని ఇప్పుడు ఈరోజు ఈ అమ్మాయి ఫిజికల్లీ ఛాలెంజ్డ్, అక్కడ వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసినప్పుడు ఆ సంఘం వాళ్ళందరూ కూడా ట్వంటీ పర్సెంట్ అంగవైకల్యం ఉన్న ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వెళ్ళి నాగేందర్నో లేకపోతే ఆ ఎస్ఏ లక్ష్మీ నరసయ్యనో ఏదైనా దాడికి పాల్పడితే ఏంటి అసలు? సో వీళ్ళ క్యాస్ట్లోనే నా నా కామెంట్స్ ఏవైతే ఉన్నాయో కొందరు, అందరినీ అనను, కొందరు కామెంట్స్ చూసి నవ్వుకుంటున్నారు. నేను చేసిన తప్పేంటి? ఒక అమ్మాయి అంగవైకల్యంగా ఉంటే ఆ అమ్మాయికి నేను అండగా నిలబడ్డామా? అదే నా తప్ప? నా బిడ్డ ఏం చేసింది? నా అసలు నా స్కూల్కి పంపించాలంటే నేను దినదిన గంట నూరేళ్ళ ఆయుష్లాగా కామెంట్స్ పెట్టేస్తున్నాడు. ఇల్లు మారావంట కదా, ఈ ఇల్లు నాకు తెలుసు, నీ భర్త ఒక వద్దు సార్, నేను ఏవి కూడా నేను మాట్లాడలేను, ఎందుకంటే being as a journalist I don't want to talk in front of any person. So అంత నీచమైన లాంగ్వేజ్ నేను యూజ్ చేయను. కొంతమంది యూజ్ చేస్తూ ఉంటారు కావచ్చు, సో అన్పార్లమెంటరీ వర్డ్స్ నేను యూజ్ చేయను. కానీ ఎందుకు ఇంత కామెంట్స్ వస్తున్నాయి? ఈ తలకాయల వెనక ఏ తలకాయలు ఉన్నాయని చెప్పేసి అని జర్నలిస్ట్ సోదరులందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. దీని వెనకాల నిజంగా నా తప్పుంటే నా మీద కంప్లైంట్ చేయండి, లేదు అంటే గనక నిజంగా నాగేందరే గనక ఇలాంటివన్నీ పాల్పడి ఇలాంటి వాటన్నిటి కూడా పాల్పడుతూ ఈ అమ్మాయిని ఈ విధంగా చేసినందుకు నా తరపు నుంచి రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ మన పోలీస్ స్టేషన్లో ఇచ్చి న్యాయం చేయాల్సిందిగా ప్రతి ఒక్క అన్నని తమ్ముడిని అందరినీ కోరుకుంటున్నాను. నా తప్పైతే క్షమించండి.
మేడం, మీరు ఇక్కడ సిపిని కానీ లేదా సూర్యాపేట ఎస్పీ గారిని కానీ కలవడం జరిగిందా?
ధన్యవాదాలు సార్. ఒక్కటి మీరు అన్నారు, ఆ క్వశ్చన్ చాలా మంచి క్వశ్చన్. నేను అనేది ఏంటంటే రిపోర్టర్ saida banoth సార్, ఆ రిపోర్టర్ ఉన్నప్పుడు ఆయన ఎలా మెయింటైన్ మెయింటైన్ చేస్తున్నాడంటే ఈ అమ్మాయి అసలు కంప్లీట్ బ్యాడ్, ఆ అమ్మాయి మొత్తం డ్రెస్ ఇప్పుకుంటుంది, అందరికి వీడియో కాల్స్ చేస్తుంది అని చెప్పేసి అని అంత ప్రాపగండా చేసిన తర్వాత ఏ పోలీసు ఈ అమ్మాయి కేసు తీసుకుంటారు?
అంటే డైరెక్ట్ ఉన్నతాధికారులను కలవచ్చు కదా మీరు.
ఉన్నతాధికారులని కలిసినా కానీ ఇమీడియట్గా ఇప్పుడు మీరు అన్నట్లు నాయకులకే ఫోన్స్ వెళ్తున్నాయి. ఈయన వెనకాల నాయకులు ఎవరున్నారు? ఆయన ఫోన్ పట్టుకుంటే ఆయన డేటా మొత్తం బయటికి తీస్తే డెఫినెట్లీ తెలుస్తుంది ఇదంతా అని చెప్పేసి అని నేను మీడియా పరంగా వేడుకుంటున్నాను ప్రతి ఒక్కరికి కూడా.
మహిళా కమిషన్ ఎందుకు కలవట్లేదు మీరు?
సార్, ఈ అమ్మాయి చాలా సార్లు మహిళా కమిషన్ దగ్గర కూడా వెళ్ళొచ్చింది సార్.
మహిళా కమిషన్ ఎందుకు కలవట్లేదు? ఇప్పుడు ఉన్న ఉన్న మేడం డైనమిక్ మేడం నేరెళ్ళ శారద గారు, మీ ఆమె ఒక్కసారి మీ ఇస్తే, మీ ప్రాబ్లం ఇస్తే ఇరవై నాలుగు గంటల్లో సాల్వ్ చేస్తారు ఆమె. నేను చాలా ప్రోగ్రామ్ చూశాను.
డెఫినెట్లీ సార్,
మీరు ఎందుకు కలవట్లేదు? మీరు కలవాలి, ఇప్పటివరకు ఆమెను కలవలేదు.
నేను ఇప్పటిదాకా కలవను సార్. నేనైతే నేను మామూలుగా వేడి
మీరు అందరితోనే వేస్ట్. ఒకసారి నేరెళ్ళ శారద గారిని కలిస్తే మీ పని అయిపోతుంది కదా. ఈ మీరు పోలీస్ ద్వారా అవుతుండేది అనుకుంటున్నారా?
ఓకే,
ఆమె ఎందుకు కలవట్లేదు మీరు?
డెఫినెట్లీ కలుస్తుంది సార్. కలిసావా ఎప్పుడైనా? ఈ అమ్మాయి కలవలేదంట సార్. నేను డెఫినెట్లీ మీరు ఇచ్చిన అడ్వైజ్ ఏదైతే ఉందో డెఫినెట్లీ వెళ్ళి కలుస్తాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఆ అమ్మాయి Sakku Rupavath తన అమ్మాయి మీ ముందటే ఉంది, మీరు ఏ క్వశ్చన్ అయినా అడగొచ్చు. నేను ఒకవేళ చేసింది తప్పు, ఇలా కాకుండా ఇలా చేస్తే బాగుండదని మీరు ఏదైనా సలహాలు సూచనలు ఇచ్చినా కూడా దాన్ని కూడా నేను పాటిస్తాను. ఏదైనా నా దగ్గర నుంచి ఆన్సర్ కావాలన్నా కూడా నాకు తోచిన వేలో నేను చెప్తాను.
నాగేందర్కు మీకు ఏమన్నా పాత కక్షలు ఉన్నాయమ్మా?
లేదు సార్, అడుగుతున్నారు మీరు.
లేవు లేవు సార్.
నాగేందర్ ప్రాపర్ ఎక్కడ, మీ ప్రాపర్ ఎక్కడ?
దగ్గర దగ్గరే సార్, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు.
మీ అమ్మమ్మ వాళ్ళు ఆయనకైనా మీ మధ్యలో ఏమైనా పాత గొడవలు ఏమైనా ఉన్నాయా వచ్చేమో?
అవును సార్. సార్ లేదు సార్.
అంటే మీకు కాకుండా మీ అమ్మమ్మ వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ ఏమన్నా?
వాళ్ళు లేకపోతే మీ మీదనే.
ఆహా, లేవు సార్.
న్యాయం వైపు నిలబడే గలం గంగా ప్రవాహం. For latest updates subscribe to G News. ఇది ప్రజా వేదిక.